మద్రాసు స్టైల్ సాంబార్ పౌడర్కి ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను ఈ గ్లాస్తో చూపిస్తున్నానండి. ఒక గ్లాసు పచ్చిశనగపప్పు, ఒక గ్లాసు మినపప్పు, 2 గ్లాసులు ధనియాలు, 1 టీ స్పూన్ మెంతులు, 1 కప్పు మిరపకాయలు. కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. బాగా తరుగుకున్న ఎండు కొబ్బరి, నేనైతే ఈ చిప్ప 1.5 చిప్ప తీసుకొని తరుక్కుని కప్పులో పెట్టుకున్నా అండి. ముందుగా బాణలు పెట్టి స్టవ్ మీద వెలిగించుకోండి. వెలిగించి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేయండి. 2 స్పూన్స్ వేసుకోండి చాలు వేయించడానికి. నూనె బాగా వేడిపడింది. ఇప్పుడు దీనిలో మనం తీసుకున్న పచ్చిశనగపప్పు 1 గ్లాసు, మినప్పప్పు 1 గ్లాసు. ముందు ఈ రెండు కొంచెం వేగిన తర్వాత ధనియాలు వేస్తా అండి. ఇవి దగ్గర దగ్గర ఒక 40% వేగాయండి. ఇప్పుడు దీనిలో ధనియాలు, మెంతులు, 1 స్పూన్ మెంతులు, ఎండు కొబ్బరి ఇవి వేసి స్టవ్ సిమ్లో పెట్టి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. మిరపకాయలు మాత్రము కొంచెం ఇవి 80% వేగిన తర్వాత వేసుకోండి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఓపిక్గా సిమ్లో పెట్టి వేయించుకోండి. చూడండి, బాగా ఒక 70-80% వరకు వేగిపోయాయి. ఇప్పుడు మిరపకాయలు వేస్తున్నా. మనం తినే కారాన్ని బట్టి వేసుకోండి ఎండుమిరపకాయలు. అంటే ఇంకా మనం మళ్ళీ సాంబార్ పెట్టినప్పుడు దానిలో కారం వేసుకోక్కర్లేదు. ఇదిగోండి, బాగా వేగిపోయాయి. ఇప్పుడు చల్లార్చుకోండి వీటిని. బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. బాగా వేగిపోయాయి. చల్లార్చుకోండి. విడిగా బౌల్లోకి తీసుకొని అయినా చల్లార్చుకోండి, లేదంటే నేనైతే విడిగా తీసుకొని చల్లారుస్తాను. ఇదిగోండి, విడిగా ఇలా ఒక బేసిన్లోకి తీసుకొని చల్లార్చుకున్నాను. చల్లార్చుకొని వీటిని మిక్సీ పడతాను.
ఇదిగోండి, బాగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని నేను మిక్సీలో వేస్తాను.
బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇదిగోండి, మిక్సీ అయితే పట్టేశాను. వేడిగా ఉంది, అంటే మిక్సీ పట్టాం కదా, వేడిగా ఉంది. కొంచెం చల్లార్చుకోండి.
ఇదిగోండి, గుమ్మగుమ్మలాడే మద్రాస్ స్టైల్ సాంబార్ పౌడర్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా దీన్ని ట్రై చేసి చూడండి. బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్ జార్లో కానీ లేదంటే స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసి పెట్టుకోండి, ప్లాస్టిక్ వాటిల్లో వద్దు. ఇది మీకు 2 to 3 months వస్తుందండి. ఇది చెడిపోదు, ఎటువంటి స్మెల్ రాదు. నేనైతే ఈ స్టీల్ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇదిగోండి, సాంబార్ తెల్లుతుంది. దానిలో మనం తయారు చేసుకున్న సాంబార్ పౌడరు వేస్తున్నాను. దీన్ని 1.5 స్పూన్ చాలండి, కొంచెమే సాంబార్ పెట్టాను. సాంబార్ పౌడర్ వేసి ఇట్లా బాగా తెల్లిన తర్వాత అప్పుడు పోపు పెట్టుకుంటే బాగుంటుంది. ఇంతే అండి, సాంబార్ పౌడర్ చేసుకోవడం చాలా సింపుల్. మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. Thank you.